హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము పల్లి లడ్డూలు తయారు చేసుకుందాము. వీటిని చిన్నపిల్లలు కూడా ఈజీగా తయారు చేస్తారండి. పాకం పట్టాల్సిన అవసరం లేదు, చేయి కాలుతుంది అనే భయం లేదు. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఐరన్, ఫైబర్ ఎక్కువగా ఉండే ఈ పల్లి లడ్డూలను రోజొకటి తింటే చాలండి, రక్తం పుష్కలంగా వస్తుంది. మరి వీటిని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ కేజీ పల్లి గింజల్ని తీసుకున్నాను. పల్లి గింజలు కొంచెం మంచి క్వాలిటీవి తీసుకుంటే మీకు లడ్డూలు అనేది రుచిగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా మంచిగా ఉండాలి, చూసుకొని తీసుకోండి పల్లి గింజల్ని. వీటి లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి దాదాపుగా 10 నిమిషాల టైం పడుతుందండి. అయినా కానీ నిదానంగా వేయించుకుంటేనే మీకు లడ్డు అనేది రుచిగా ఉంటుంది. ఏమాత్రం స్టవ్ హైలో పెట్టి వేయించినా కానీ లోపలి వరకు వేగకుండా లడ్డు పచ్చి పచ్చిగా ఉంటుంది, రుచి బాగుండదు. అందుకని ఈ విధంగా నిదానంగా వేయించుకోండి. నాకైతే 10 నిమిషాలు పట్టిందండి పల్లి గింజలు వేయించడానికి. ఇవి వేగిన తర్వాత ఒక గింజ తీసుకున్నారంటే ఇలా పొట్టు తీసి చూసారంటే పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. అంటే పల్లి గింజలు అనేటివి చక్కగా మంచిగా వేగినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఏమాత్రం వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకున్నా కానీ ఇందులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేసి పొడి అనేది ముద్దలాగా వస్తుంది. తర్వాత ఇవి చల్లారే వరకు నేను ఇక్కడ ఒక 3/4 కేజీ బెల్లాన్ని తురిమి పెట్టుకుంటున్నాను. అంటే మీ రుచికి తగినట్టుగా బెల్లం వేసుకోండి. కొంతమంది కేజీకి కేజీ బెల్లం వేసుకుంటారు. అంటే స్వీట్ ఎక్కువగా కావాలి అనుకునేవారు అలా వేసుకోవచ్చు. నేను వేసే స్వీట్ మాత్రం మామూలుగా ఉంటుందండి, మరీ ఎక్కువగా ఉండదు, కమ్మగా ఉంటుంది. కేజీ పల్లి గింజలకు 3/4 కేజీ బెల్లం వేస్తాను. తర్వాత ఈ పల్లి గింజల్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేకపోతే పొడిలాగా రాదు మీకు. చూసారా, ఈ విధంగా మంచి పౌడర్ లాగా రావాలి పల్లి పొడి అనేది. ఇలా పల్లీలన్నీ పొడి చేసుకొని పెట్టుకున్న తర్వాత బెల్లాన్ని కూడా ఈ విధంగా చిన్నగా ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. మిక్సీలో వేసినప్పుడు ఈజీగా పొడిలాగా కావడానికి ఇలా చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ పల్లి పొడిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బెల్లాన్ని కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే ఇప్పుడు ఈ రెండు మంచిగా కలుస్తాయండి, లడ్డు కట్టుకోవడానికి వీలుగా ఉంటాయి. చూసారా, ఈ విధంగా మొత్తం పల్లి పొడిని బెల్లాన్ని కూడా ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ పాలు కానీ ఏమీ వేయనవసరం లేదండి. పల్లి గింజల్లో ఉన్న నూనె సరిపోతుంది. వాటి వల్లనే లడ్డు అనేది గట్టిగా వస్తుంది. కానీ ఒకసారి ఈ విధంగా మంచిగా కలుపుకొని చిన్న ఉండలాగా, అంటే మీకు ఇష్టమైన సైజులో లడ్డు కట్టుకోవచ్చు. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డులాగా కట్టుకోండి. చూసారా, నెయ్యి వేయకుండానే మనం నూనె వేసినట్టుగా ఎలా కనిపిస్తుందో. ఇలాగే పల్లి లడ్డులన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి.
చూశారు కదా, చాలా సింపుల్గా పల్లి లడ్డు తయారు చేసుకోవచ్చండి. దీనికి పాకం పట్టాల్సిన అవసరం లేదు, చేయి కాలుతుంది అనే భయం అవసరం లేదు. బెల్లము పల్లీలు ఉంటే సరిపోతుందండి. మంచి లడ్డూలు తయారు చేసుకోవచ్చు. వేరే ఫ్లేవర్ కూడా దీనికి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. పల్లీల ఫ్లేవరే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలాగే అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకొని కొంచెం ఏమైనా వేడిగా ఉన్నట్టయితే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. దాదాపు నెల వరకు పాడవకుండా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయటనే పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. పల్లీలు బెల్లం కలిపి తింటే మంచిది, రక్తం ఎక్కువగా వస్తుందని అందరికీ తెలిసిందే కదండి. అదే ఈ విధంగా తయారు చేసుకొని తిన్నారంటే ఇష్టంగా తినచ్చు, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. రోజు ఒక్కటి తింటే సరిపోతుందండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. పిల్లలకు స్కూల్కి వెళ్ళేటప్పుడు రోజు ఒకటి బాక్స్లో ఈ లడ్డు పెట్టివ్వండి, ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.